అంటే విశ్వనాథ సత్యనారాయణ గారి ఎక్కడన్నా కానీ లక్ష పేజీలు ఉంటుందండి ప్రోసు. అంటే కల్పవృక్షం తీసేస్తే మిగతా అంతా ప్రోజే కదా దాదాపుగా. ఆ అసలు ఒక్కొక్కది ఎన్ని ఎన్ని వంద దగ్గర దగ్గర డెబ్బై ఎనభై నవళ్ళు, తర్వాత ఆయన విడిగా రాసినవి, ఆయన పత్రికల్లో రాసిన వ్యాసాలు, ఇంకా రాసినవి, ఆ ఒకటని కాదు అసలు మహానుభావుడు ఎంత క్రియేట్ చేశాడో అది. తర్వాత దాంట్లో జీవుడు వేదన, ఆయన ఊత పదాలు, ఆ ఏదో వెళ్తూ ఉంటే ధర్మము ధర్మము రెండు విధములు అని అట్లా ఒక రెండు విధములు అని వెళ్ళి ఒక ఒక విచిత్రమైన మేనరిజము, దాన్ని they cannot control. And వాళ్ళకేంటంటే పర్వాలేదులే నేను రాస్తే చదువుతారు ఏముందని, అంతకుముందు నా వల్ల కూడా ఇదే రాసాము, లేకపోతే ఇక్కడ రాసాం కదా అవన్నీ పట్టించుకునేవాడు కదా, ఆయన డిక్టేట్ చేసుకుంటూ వెళ్ళిపోయాడు అంతే. అది ఒక వార్షిప్ లాగా అని చెబుతుంటాను నేను, ఒక వార్షిప్ లాగా వెళ్ళిపోతున్నది, ఏం పర్లేదు రాయి. నేను దంతబుద్ధిగా దిండి కింద పోక చెక్క చిట్లి చిట్లని కాదు, ఏదో ఒక ఒక నవల్లోనండి ఇప్పటికీ అట్లాగే ఉంది. ఎమెస్కో వాళ్ళకి ఒక నవల, దానికి నేను వెళ్ళి ఆ ఎమెస్కో వాళ్ళ నవల రాసుకురావాలి. వెళ్తే నువ్వెవరు నువ్వెవరు నేను ఆంధ్రజ్యోతి అండి, నేను పలానా అండి, నేను పలానా, నేను ముందు మాట అండి, పలానా వాళ్ళ పుస్తకానికి రమ్మన్నారు అంటే సరే కూర్చో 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 అని ఇట్లా ఈ ఒక పది మందికి ఒకరి తర్వాత ఒకళ్ళు డిక్టేట్ చేసేవాడండి. మళ్ళీ ఇది కాకుండా కల్పవృక్షం ఆయన వేరే ఉండేవాడు. ఆయనకి ఒక పాతిక పద్యాలు కల్పవృక్షానికి పాతిక పద్యాలు కంపోజ్ చేసి ఒకసారి చెప్పేసా ఇంకా చాలు ఇవాళకి అనేవాడు. అందులో సీస పద్యాలు ఉండేవి, కందాలు ఉండేవి, అన్ని అన్నీ ఉండేవి. ఒక పాతిక. అయితే చెప్తుంటే ఏమిటి ఏమిటి అని వెళ్తుంటే ఏదో ఆలోచిస్తూను ఏదో చెప్పాలని అయితే ఏమిటి అన్నాడు. ఏం లేదండి, మీరు మొద మొన్నటిదాకా హీరోయిన్ పేరు గంగా గంగా అన్నారు, మరి ఇవాళేమో అంత గౌరీ గౌరీ అని చెప్పారండి, ఏం చేయమంటారు అంటే మరి ఏం చేద్దాం అన్నాడు. మీరు ఏం చేయమంటే దిద్దామంటే దిద్దానండి, అవి ఇంకా అచ్చులోకి వెళ్ళలేదు కదా అవన్నీ దిద్దానంటే ఏడిచావు ఏమొద్దు, ఓ పని చేయి వాక్యం రాసుకోమన్నాడు. తొలుత ఈమెను గంగా అన్నాడు కదా, ఇప్పుడు గౌరీ అనుచున్నాడేమి, ఈమెను కొందరు గౌరీ అని కూడా వ్యవహరిస్తారు అన్నారు. అది ఉంటుందండి ఇప్పటికి కూడా ఆ నవల, ఆ నవల్లో అది అట్లాగే ఉంది. అంటే వాళ్ళు అసలు ఏంటి ఆ సోవాట అక్కడి నుంచి గంగా గౌరీ ఆ ఇద్దరు రెండు శివుడు వ్యవహారమే కదా, సరే పర్వాలేదు అనుకున్నాడు, మరి ఏమనుకున్నాడు, శివుడు విష్ణు అయితే ఏమన్నా ఆలోచించేవాడేమో కానీ ఇద్దరు శివుడు సంబంధించిన వ్యవహారమే కదా అని కాన్ఫిడెన్స్ అండి. ఇప్పుడు ఆ దిశణ అహంకారం అన్నాడు చూడండి, అలా నన్నయ్యకు లేదు తిక్కనకు లేదా భోగము అస్మాతు శుండు అలాగూ స్వాదు రసావతార ధిషణాహంకార అంటే నాకు అహంకారం ఏదైనా ఉంటే నా దిశన నా నా ప్ర నా ప్రతిభను బట్టి నాకు ఉంటే ఉంటుంది పోరా అన్న. అది నిజంగానే అంటే అసలు ఏది పట్టుకున్నా ఏది ముట్టుకున్నా అంటే ఎంత ఆ పోత పోసిన ఒక స్కాలర్లీ ఇదండి, నాలెడ్జ్ అండ్ చదువుకోవటం, చదవటం. ఆయన ఇంగ్లీషు ఎంత చదివేవాడు, విపరీతంగా చదివేవాడు ఇంగ్లీష్ పుస్తకాలు ఆయన. అందుకని విపరీతమైన నాలెడ్జ్ ఉండేది. అంటే అక్కడే పరిమితమై సత్యనారాయణపురం, విజయవాడ అక్కడే ఆగిపోకుండా అది ఉండేది. బట్ ఇంకా అక్కడ ఏముంటుంది, అక్కడ క్లైమేట్ ఎట్లా ఉంటుంది, ఆస్ట్రేలియాలో ఎట్లా ఉంటుంది, ఇంకో చోట ఎట్లా ఉంటుంది, ఇంకో చోట మొత్తం సర్వం ఎక్కడో ఒక పట్టుకుని చదివేవాళ్ళు. ఎందుకంటే ఆయన కథలు కానీ ఆయన రచనని చదివితే మనకు అర్థమవుతుందండి ఎంత ఇది ఉందో అని.
అందులో ఆయన వెయ్యి పడగల్లో కూడా సార్ ఆయన వేరియేషన్ సార్, ఆ క్యారెక్టర్స్లో వేరియేషన్.
ఆ అయ్యో అసలు ఏమండి,
ఇప్పుడు ఆయన ధర్మారావు గారి ఒక తమ్ముడు పసిరిక అనే క్యారెక్టర్ తీసుకుంటే
ఆ అదే చెప్పబోతున్నాను. పసరిక క్యారెక్టరు ఒక ప్రకృతికి సింబాలిక్ గా అటువంటి మనిషిని ఊహించి వంద సంవత్సరాల నాడు ఆయన కన్సీవ్ చేసి రాయటం.
రాయగలిగారు. అదే సార్, అదే అంటే ఆ క్యారెక్టర్ బిహేవ్ చేసే విధానం కానీ, వెళ్ళి పొలాల్లో పొలాల్లో వెళ్ళి అంటే
అయ్యయ్యో ఆ ఆ అంటే పర్యావరణాన్ని రక్షించుకోవాలి, పర్యావరణాన్ని అన్నది ఆ కాన్సెప్ట్ ఏనాటి ఏనాడు పెట్టాడండి ఆయన.
కరెక్టే సార్ అది.
ఆ అది ఒక పెద్ద మహాసముద్రంలో అండి.
అందులో ఇంకొకటి సార్ ఈ
అంటే ఇక ఆయన ఏమనుకున్నాడో ఏమనుకుంటాడో మొత్తం అది ఇది అనకుండా దాంట్లో వెయ్యి పడగల్లో రాశాడు అనుకోండి.
రాశారు సార్. అందులో ఇంకొకటి సార్, నేను ఆయన చాలా స్ట్రిక్ట్గా అంటే తెలుగుకే పరిమితం అవుతారనుకున్నాను, చాలా లిబరల్గా ఇంగ్లీష్ పదాలు కూడా వాడేశారు సార్ వెయ్యి పడగలు.
అందుకనే అది
అంటే నేను అవి అది
ఆ అంటే అసలు ఆ స్పీడ్ ఆ స్పీడ్ కానీ ఇవి కానీ అట్లాంటిది ఆయన వాడలేక కాదు, అసలు అది వెనక్కి వెళ్ళి చూడటం కానీ అదేం లేదండి. వందేళ్ల తెలుగువాడి జీవితం అండి దీంట్లో. అంటే అసలు ఒక టెంట్ థియేటర్ రావటం, ఒక టెంట్ సినిమా హాల్ ఒక ఊరు వస్తే కల్చర్ ఎట్లా మారిపోతుంది, ఆ బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఉండటం, ఆ వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఎట్లా ఎంత అబ్బాబ్బా అసలు ఇది ఉంది అది లేదండి. మీరు ఎనీ ఏ సమస్యకైనా అందులో ఒక ఇది ఉంటుందండి దాంట్లో. అట్లాగే ఆ రోజుల్లో దేవాలయ సంస్కృతి అవన్నీ ఎట్లా ఉన్నాయి, తర్వాత డ్యాన్స్ ఎట్లా ఉంది, డ్రామా ఎట్లా ఉంది, దాంట్లో వాళ్ళంతా ఇప్పుడు వాళ్ళ ఆనాటి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని చెప్పేవాడండి, ఇదిగో ఫలానా వాడు ఇన్స్పిరేషన్ నాకు, ఈ నటుడు వాడు ఆనాడు ఉన్నాడు వీడున్నాడు అని అనుకొని వాళ్ళని తీసుకొని లివింగ్ క్యారెక్టర్స్ ని దాంట్లో పొదిగాడండి ఆయన ఆ వెయ్యి పడగల్లో. అందుకనే దానికి అంత అంత జీవం ఎందుకు వచ్చిందంటే అందుకే వచ్చింది. చెప్తున్నా, ఆయన చెప్తారు ఒక ఇరవై ముప్పై పేర్లకి, ఇదిగో వీడు ముందులూరు కృష్ణారావు, వీడు ఫలానా వీడు ఫలానా అని అట్లా ఆయన చెప్పిన సందర్భాలు ఉన్నాయనుకోండి. అయితే మనం ఒక వెయ్యి పడగల గురించే మాట్లాడుతున్నామండి. ఇప్పుడు ఆయన రాసిన ఏదైనా ఏ ఏ నవల తీసుకున్నా కూడా ఇప్పుడు పులిముగ్గు కానీ లేకపోతే ఇది కానీ ఇవాళ వస్తున్న మోడర్న్ దీనికి హోమోసెక్షువాలిటీ మీద కూడా రాశాడండి ఆయన ఆ రోజుల్లో. చెబుతున్నా అసలు రేసిజం మీద రాశాడు. మాక్లీ దుర్గంలో కుక్క అని చాలా అద్భుతమైన కథ అండి అది. మాక్లీ దుర్గం అని గుత్తి దగ్గర ఒక రైల్వే స్టేషన్ ఉందండి. అంటే అసలు ఆ మనిషి చూడని ఇది లేదు, ఇది లేదు. తర్వాత వెరీ చాలా అంటే చాలా ఫాస్ట్ గా రాసేవారు. లేకపోతే అంత రాయటం అంత క్రియేట్ చేయటం కూడా అంటే ఆయనకి అంత డిమాండ్ కూడా ఉంది. ఎప్పుడూ ఆయన ఆయన చుట్టూ తిరుగుతుండేవాళ్ళు. గురువు గారు ఏదైనా రాస్తే వేస్తాం రాస్తే వేస్తాం అని. ఒక ఎమెస్కో వాళ్ళే కాదు, ఒక భారత వాళ్ళే కాదు, ఎవరైనా ఆయనకి ఆ ఇది కూడా ఉండేది. దాన్ని అందరూ ఇప్పుడు శ్రీశ్రీ నేను నేను రాయను నేను ఇంతే అని లిమిట్ అయిపోయి ఎక్కడో ఆగిపోయాడు. కానీ బట్ అట్టా కదా ఆయన ఇది ప్రొడ్యూసర్ అండి దాన్ని. అది కూడా ఒక పెద్ద సేవ అంటాను నేను అనేది. ఇవాళ మన జాతికి ఆయన ఏమి ఇచ్చాడు, మిగతా వాళ్ళు ఏం లేదు. చాలా టాలెంట్ ఉన్నవాడు రాయుడు. ఎందు ఎందుకు రాయవు? నీ ప్రతిభ ఉంది, టాలెంట్ ఉంది, జ్ఞానం ఉంది, బాగా రాయగలవు, రీడబిలిటీ అవన్నీ అన్నీ ఉన్నప్పుడు నువ్వెందుకు నేను రాయను, నేను చాలు ఎందు ఎందుకు అనుకుంటా, నువ్వే అనుకుంటావు ఎందుకు అని అనిపిస్తుంది అనమాట. మరి ఆయన అట్లా కాదండి. ఆ రాయమంటున్నారు, రా మన మనం రాయాలి, మనం రాయకపోతే ఎవరు రాస్తాడు అన్నట్టుగా నాకే తెలుసు అన్నట్టుగా ఉండేది ఆయనకి. ఆ ధిషణ అహంకారం అనండి ఏదన్నా అనండి, ఆయన మహానుభావుడు. అయితే నేను
అంటే వేరే సాహిత్యం చదవడానికి అవకాశాలు సార్ ఎలా ఉండేది?
ఆ వేరే సాహిత్యం అంటే ఒకటండి, ఆయన విజయవాడలో అక్కడ సెకండ్ హ్యాండ్ బుక్ షాప్స్ అక్కడ దొరికినవన్నీ సేకరించేవాడండి. ఇంగ్లీష్ పుస్తకాలు. తర్వాత అక్కడ ఏదన్నా ఒక మంచి పుస్తకం ఫ్లూక్గా దొరికితే పట్టుకొచ్చేవాడు. తర్వాత అసలు మీరు అన్ఇమాజినబుల్ ఏంటంటే ఆయనకున్న శిష్యగణం, ఆయనకుంటే ఆయనకుండే భక్తులు. మీరు ఇప్పుడు మూర్ మార్కెట్ మద్రాస్ ఉందనుకోండి, మెడ్రాసులో ఎంతమంది ఆయనకి వీరాభిమానులు ఉంటారు. ఆనాడు మూర్ మార్కెట్లోకి ఏవైనా ఇప్పుడు ఆనాడు మూర్ మార్కెట్ కల్చర్ ఏంటంటే నాకు తెలిసినంత వరకు ఆ హార్బర్కి మద్రాస్ నుంచి మద్రాస్ హార్బర్కి ఓడ వచ్చేది అనుకోండి, ప్రయాణికుల ఓడ లండన్ నుంచో ఇంకో చోట నుంచో ఇంకో చోట నుంచో, వాళ్ళు ఏంటంటే ఒక రెండు నెలలు మూడు నెలలకి సరిపడా పుస్తకాలన్నీ వాళ్ళ క్యాబిన్లో పడేసుకొని వచ్చేవాళ్ళు. ఆ అంతే కదా, ఇప్పుడు వాడు మొత్తం కాలక్షేపం కావాలి కదా, ఈ దొరలు వాడు వీళ్ళు ఏవో రకరకాల అనమాట ఇవి ఉండేవి. ఆర్ట్ బుక్స్ ఉండేవి, లేకపోతే లిటరేచర్ ఉండేది, ఎవరి ఎవరి టేస్ట్ వాళ్ళకు ఉండేవి కదా. అవి మెడ్రాస్ పోర్టుకి దిగంగానే వాళ్ళు ఇంకా తోటి వాళ్ళు వాళ్ళు క్లీన్ చేసేవాళ్ళే కానీ వాళ్ళు మళ్ళీ తీసుకుపోడు కదా. అవన్నీ చదివేసాం ఫోన్లే అని వదిలేసి వెళ్ళిపోతారు. కానీ ఇప్పుడు అవన్నీ మళ్ళీ సూట్ కేసుల్లో సర్దుకొని తీసుకుపోడు కదా. అవన్నీ మూర్ మార్కెట్కి వచ్చేవండి కొత్తగా. ఇప్పుడు వీళ్ళందరూ చాలా మంది ఇంక్లూడింగ్ శ్రీశ్రీ గారు కానీ ఆరుద్ర గారు కానీ వాళ్ళు ఎక్కువ ఆ మూర్ మార్కెట్ అన్నది వాళ్ళు వెళ్ళటం తెచ్చుకోవటం, తర్వాత అక్కడ మూర్ మార్కెట్లో ఉండేవాళ్ళు కూడా ఆయన వస్తే కొంటాడు ఇవన్నీ వాళ్ళ కోసం పక్కన తీసి పెట్టడం అట్లా ఉండేదన్నమాట. అది ఆ మూర్ మార్కెట్ కల్చర్, ఆ మూర్ మార్కెట్ ఇది. ఇప్పుడు ఆ మెడ్రాస్లో ఎవరైనా చూస్తే ఏదైనా మంచి ఇంగ్లీష్ పుస్తకం చూస్తే ఇది గురువు గారు బాగా లైక్ చేస్తారంటే తీసి పెట్టుకునేవాడు. ఆ తీసి పెట్టి విశ్వనాథ సత్యనారాయణ గారికి పంపించేవాళ్ళు. ఏమంటే మీకు మనకేమైనా పనికి వస్తుందేమో చూడండి అని పంపించేవాళ్ళు. ఆయన బాగుంటే చూసేవాళ్ళు, లేకపోతే బాగాలేదంటే తీసి పక్కన నాకు వద్దులే అనేవాడు. చెప్తున్నా బహుశా అట్లాంటి ఇది కూడా ఉండేది. అంటే లాయర్స్, డాక్టర్స్, ఇంజనీర్స్ అసలు ఆయనకి భక్తులండి. అభిమానం అభిమానులు కూడా కాదు, వాళ్ళని ఏమన్నారంటే భక్తులు అనాలంతే. ఆయన తప్పు రాశాను రా అన్నా కూడా మీరు తప్పు రాయటం ఏంటి సార్ అని అడ్డం పడిపోయి మాట్లాడి ఆయన్ని కవర్ చేసేంత లాంటి వాళ్ళు ఉండేవాళ్ళు. ఎవరైనా ఇప్పుడు ఆయన సమకాలికుల్లో ఆయన ఆ టైంలో ఒక చిన్న వర్గం ఉండేది. విశ్వనాథ సత్యనారాయణ గారు వెనక్కి నడిపిస్తున్నాడు జాతిని అని చెప్పేవాళ్ళు ఒకళ్ళు ఉంటారు. సరే ఉండని, మనం వాళ్ళ వల్లనే బతుకుతున్నానని నవ్వు నవ్వుతూ అనేవాడు మాతో ప్రైవేట్ టాక్లో. వాళ్ళే రా మన బతికిచ్చేది, మీదేముంది భజన చేసుకుంటూ అనేవాడు ఆయన. ఇప్పుడు ఎవరో అన్నట్టు ఆయన ఎవరు ఎస్ఏ డాంగేనో ఎవరో అంటాడు, ఆయన ఫేమస్ కొటేషన్ ఒకటి ఉంది, దేవుడు ఎప్పుడు నాస్తికుల చేతుల్లో సేఫ్ గానే ఉంటాడు అన్నాడు.
<laughs>
దేవుడు
అంటే కావాల్సిన పాపులారిటీ ఇస్తారనా సార్?
ఆ సేఫ్టీ ఎప్పుడు చాలా జాగ్రత్తగా ఉంటాడు, మనం ఏం బాధపడక్కర్లేదని ఎస్ఏ డాంగే, శ్రీపాద అమృత డాంగే అని కమ్యూనిస్ట్ లీడర్ ఉండేవాడు కదా. అంటే వాళ్ళు ఎక్కువ స్మరిస్తూ ఉంటారు కదా దేవుణ్ణి, దేవుడు లేడు దేవుడు లేడని. అట్లాగే విశ్వనాథ్ చాలా అసలు అంటే పెద్ద గుండె అండి ఆయన దిల్లు, సామాన్యమైన ఇది కాదు. ఆయన ఆయన జీవితంలో చెప్పాడు, రే బాల్యంలో తల్లిని పోగొట్టుకున్నాను, యవ్వనంలో భార్యను పోగొట్టుకున్నాను, పెద్ద వయసులో కొడుకును పోగొట్టుకున్నాను రా, గుండె కోత నాకు తెలిసినట్టు ఎవరికి తెలుసురా అన్నాడు. బాధేస్తుందండి, అంటే కళ్ళమ్మ నీళ్ళు వస్తాయి, అబ్బా ఎంత నిజంగా జీవితంలో ఇవి కూడా ఒక దుఃఖం కూడా భరించాడు ఈ మనిషి, చాలా సామాన్యమైన మనిషి కాదు, ఇది ఒక ఉక్కు విగ్రహం, ఉక్కు మనిషి అని అనిపిస్తుంది మనకి.
అవన్నీ ఆయన దీనికోసం చెప్పుకోలేదు కదా, అందరికీ తెలుసు అది చెబుతున్నా. అంటే కూడని పనులు అనమాట. చిన్నతనంలో తల్లి పోతే ఇంకా జీవితం పోయింది, యవ్వనంలో భార్య పోయింది, తర్వాత రాకూడని కష్టం ఒక వయసులో కొడుకు పోవటం చెబుతున్నా. అంటే అట్లాగా జీవితం కూడా చూశాడు ఆయన, చదివాడు, ఆ రెండు మిక్స్ చేసుకోవటం తెలుసు, ఎట్లా చేయాలో తెలుసు. ఇప్పుడు ఆయన కల్పవృక్షం రాశాయండి, చాలా హ్యూమనైజ్ చేస్తాడు దాన్ని. అంటే మన మధ్యలోకి తీసుకొచ్చి ఇట్లా చేసి అట్లా చేసి, అది ఇప్పుడు మామూలుగా దగ్గరగా ఉండేవాళ్ళు ఆ ఏమండి దశరథుడు సాయంత్రం ఇప్పుడు ఈయన బీసెంట్ రోడ్ వెళ్ళినట్టు దశరథుడు కూడా అట్లా వెళ్తాడని ఆయన ఉద్దేశం. అంతకంటే ఎక్కువ అదే ఒక మహా చక్రవర్తి భూగోళం అంతా ఆయన కంట్రోల్లో ఉంది. అసలు ఆయన బయటకు వస్తుంటే ఎంత పేరపరినేగా కదులుతుంది, ఎన్ని రథాలు వస్తాయి, ఎన్ని గుర్రాలు వస్తాయి, అసలు ఆయనకి అంచనా లేదు. అంటే ఉన్నా కూడా అసలు అటువైపు చూడలేదు. ఆ సందర్భం వస్తే చూసేవాడేమో కానీ అక్కడికి వెళ్తే ఓ రోజు వెళ్తే అక్కడ ఆ ఆ షాపులో ఆ ఉయ్యాల్లో అవన్నీ ఉంటే ఆహా నా ఇంట ఉయ్యాలు లేదు కదా అనుకున్నాట. అంటే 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 ఎటువంటి ఆలోచన అంటే దశరథుడికి పిల్లలు లేరు అనే ఉయ్యాల మేము మీకు బిసెంట్ రోడ్ ఇన్స్పిరేషన్ అనుకుంటారండి ఆ ఉయ్యాల షాపు అంటే. చెప్పు తీసుకొడతాను పత్తాపాలు అంటారు దాన్ని. పల్లెటూరులో మన ఏనుగు కోడులాగా ఉండి ఉంటుందండి. చాలా పెద్ద ఒక డయాస్, ఒక ఒక రెండు బలాలు అంటిస్తే ఒక పెద్ద డయాస్ అయ్యేది ఆ రోజుల్లో నాటకం ఏంటంటే. ఆయన అక్కడే కూర్చొని ఉండేవాడు, ఆయన డిక్టేట్ చేసేవాడు ఈ నవళ్ళు ఇవన్నీ. ఆయన ఇరవై రెండు రోజుల్లోనూ ఇరవై ఒక్క రోజుల్లోనూ వెయ్యి పడగలు డిక్టేట్ చేశాయండి. ఆ అంతలా నవల నవల అది ఆంధ్ర పోటీలు పెడితే ఈయన ఇది అడవి బాపిరాజు గారి నారాయణరావు ఈ రెండు తర్వాత అంటే ఫైనల్స్ దాకా వచ్చింది చలంగారి మైదానం. చలంగారి మైదానం ఎట్లా పక్కన పెట్టాలంటే అది మరీ చిన్నది, వాళ్ళు ఐదు వందల పేజీలు అంత పెట్టారు లిమిట్, బట్ ఆయన నూట యాభై పేజీలు అంత వచ్చింది. సరే తగినంత నిడివి లేదని పక్కన పెట్టారు. అది ఆ అపప్రథ లేకుండా లేదు ఇంకా పేజీలు రాస్తే ఏం జరిగేదో కానీ మాకు అదేం లేదు, మేమేం చెప్పలేదు కదా, ఇట్లాంటివి ఉండకూడదు, ఇట్లాంటి టాపిక్స్ డీల్ చేయకూడదు అని మేమేం అనలేదు, మీరు రాశారని. అప్పుడు ఆ మూడు ఫైనల్స్కి వెళ్తే ఈ రెండు నవళ్ళు ఇద్దరు పెద్దవాళ్ళు అని చెప్పి ఈ రెండు సెలెక్ట్ చేసి ఆ వెయ్యి నూట పదహారుల బహుమానాన్ని వీళ్ళిద్దరికి పంచిపెట్టారు. రమణ గారిని, బాపు గారిని, పివి నరసింహారావు గారు దూరదర్శన్ కోసం తీయండి అయ్యా, మీరు తీయండి సీరియల్గా తీయండి అంటే చాలా దాన్ని మొత్తం అంతా మ్యాప్ అంతా తయారు చేసామండి చేద్దామని. ఇప్పుడు ఆ సందర్భంగా మళ్ళీ పద్నాలుగు సార్లు పదిహేను సార్లు నేను వెయ్యి పడగ చదివి మళ్ళీ వన్ లైన్ ఆర్డర్ తయారు చేసి ఎన్ని క్యారెక్టర్లు ఉన్నాయి, మైనర్ ఎన్ని, మేజర్ ఎన్ని, ఏవి ఎట్లా చేయొచ్చు అనేది ఒక మ్యాప్ తయారు చేశానండి. అందుకని అప్పుడు అంతకుముందు చదవటం ఒక రకంగా చదవటం వేరు. మొట్టమొదటిసారి విశ్వనాథ సత్యనారాయణ గారిని కలిసినప్పుడు ఏమిరా ఏమి చదివావు అన్నాడు. అంటే వెయ్యి పడగలు చదివాను. ఏమర్థమైందంటే ఏమీ అర్థం కాలేదన్న, మంచిది కూర్చో అన్నాడు ఆయన. తర్వాత తర్వాత ఏమైందంటే పివి గారు ఏమో ప్రైమ్ మినిస్టర్గా ఉన్నారు. తర్వాత మాకు నేను నేను అరేంజ్ చేస్తాను అది ఇది అన్నారు. కానీ అసలు ఆయన జడ్జ్ లిస్ట్లో ఉన్నారు, ఆయన ఫోన్కి దొరకడు, ఆయన రారు. తర్వాత ఫండ్స్ ఇవన్నీ మనకి ఎక్కడ వస్తాయని బాపు గారు వాళ్ళు డ్రాప్ చేసుకున్నారు.